నెల్లూరు నగర తూర్పు ప్రాంత ప్రజానీకానికి బాలాజీనగర్ సీతారామస్వామి వారి మందిర రథోత్సవ ఆహ్వానం. ఈ నెల 13వ తేదీ ఆదివారం నాడు బాలాజీనగర్ సీతారామస్వామి వారి రథోత్సవం నుడా చైర్మన్ శ్రీ Kotamreddy Srinivasulu reddy దంపతులు ఉభయకర్తలుగా బాలాజీనగర్, ఏసీనగర్ పురవీధుల్లో వైభవోపేతంగా జరుగును. రాములవారి రథం రామమందిరం నుంచి ఉదయం 8 గంటలకు ప్రారంభమై త్యాగరాజ కళ్యాణ మండపం వీధి, గౌడ hostel centre, Balajinagar main road, rice mill centre, Ugadi centre, Nalanda school రోడ్డులో నుంచి ఏసీనగర్ మెయిన్ రోడ్డుకు చేరి తిరిగి రామాలయం చేరును. రథం తిరుగాడు ప్రాంతాలలో రథంలాగే భక్తులకు కాళ్లు కాలకుండా తమ ఇళ్ల ముందు నీళ్లు చల్లి అందమైన రంగవల్లులతో అలంకరించి రథాన్ని సభక్తిపూర్వకంగా స్వాగతించి సీతారాముల అనుగ్రహం పొందవలసిందిగా కోరుతూ నుడా చైర్మన్ Kotamreddy Srinivasulu reddy గారి పక్షాన, మందిర పాలకవర్గం పక్షాన స్వాగతిస్తూ మీ ఆగమనాభిలాషి ఉచ్చి భువనేశ్వరి ప్రసాద్, మాజీ కార్పొరేటర్.